ఇప్పుడు వీడియోలో మీకు చూపించబోయేది ఆరోగ్యానికి ఎంతో మంచిదైన షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడము, ఇంకా వెయిట్ లాస్కి కూడా యూజ్ అయ్యే మునగాకు పులిహోర లాగా తయారు చేసుకోవడం చూపిస్తాను.
షుగర్ ఉన్న వాళ్ళైతే బ్రౌన్ రైస్తో కానీ లేదంటే కొర్రలతో కూడా ఇట్లా తయారు చేసుకోవచ్చు. ఈ పులిహోర కోసము ఫస్ట్ మునగాకు తీసుకొని ఒలుచుకోవాలి.
కాడలు చాలా సన్నగా ఉంటాయి. వీటి ఆకులు ఒలవాలంటే మనం చేయితో ఇట్లా గట్టిగా అంటే నలిపేసినాం అనుకోండి, నలిపిన తర్వాత ఇట్లా చెరిగేస్తే వస్తుంది, లేదంటే ఆకు మామూలుగా కాడ నుంచి మెల్లిగా తీయొచ్చు. అట్లా ఒలిచి పెట్టుకున్న ఈ మునగాకుని మంచిగా ఉప్పు వేసి కడిగేసిన తర్వాత ఇక్కడ నూనె కానీ లేదంటే నీళ్లు కానీ ఏమీ లేదు, జస్ట్ కడిగిన దాంట్లో నుంచి తీసేసి ఫ్రై చేసేసుకోవడమే. ఇట్లా ఫ్రై అయిందని పక్కకు పెట్టేసుకొని
ఒక 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ శనగపప్పు, ఒక 1 స్పూను మినప్పప్పు,
ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ముందే వేస్తే మాడిపోతాయి కాబట్టి కొంచెం లాస్ట్కి వేసుకొని నువ్వులు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇంకా దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, ఆ మునగాకు కూడా వేసేసి అంతా కలిపి ఇంకా కొద్దిగా చింతపండు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ ఉండదు, ఒక 3 రెక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఒక 3 నుంచి ఒక 2-3 రెక్కలంతా చింతపండు వేసుకొని ఒక 4 వెల్లిపాయలు కూడా వేసేసుకొని అంతా మంచిగా కొద్దిగా కలిపేసి ఇంకా ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం ఉప్పు వేస్తున్నా, మళ్ళీ కావాలంటే మనం సరిపోకపోతే పైనుంచి కూడా అన్నంలో కలుపుకోవచ్చు. ఇట్లా గ్రైండ్ చేసుకున్నది చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ టేస్ట్ మనకి కరివేపాకు రైస్ ఎట్లా ఉంటుందో అట్లుంటుంది. కానీ మునగాకు హెల్త్కి ఇంకా చాలా మంచిది కాబట్టి అందరు కూడా ట్రై చేయండి. ఇక్కడ బ్రౌన్ రైస్తో చేస్తున్నాను నేను. ఇక్కడ బ్రౌన్ రైస్ రెడీగా ఉంది వండుకున్నది. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, ఇంకా కొంచెం పల్లీలు ఇవన్నీ వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, ఒక 2 పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ వేసుకొని ఇదంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము వండి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసుకొని దాంట్లోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ మునగాకు పొడి కూడా వేసేసుకొని కలిపేస్తే అంతే, మనకి మునగాకుతో పులిహోర రెడీ అయిపోతుంది.